13 లక్షలు మీ సినిమా వస్తే
హాయ్ అన్నయ్య, పంతులు అన్నయ్య. Hi hi, good morning. Welcome to my live అన్నయ్య. Thank you అన్నయ్య, thank you. Good morning Vantalakka, జై శ్రీరామ్ అంటుండు. జై శ్రీరామ్ అన్నయ్య. టిఫిన్ చేశారా అన్నయ్య?
ఇప్పుడు మా కరెంట్ వస్తుందా ఇప్పుడు? రోజు వస్తుందా? ఏం చేస్తాను?
ఓనరమ్మ ఏం చేస్తుంది? బయటికి వెళ్ళింది అన్నయ్య, ములుగు వెళ్ళింది. ఈరోజు హోటల్ స్పెషల్ ఏంటి? అన్నీ స్పెషలే, అన్నీ స్పెషలే అన్నయ్య. పర్లేదు, ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు అట్లా నడుస్తుంది అన్నయ్య. ఏదో నార్మల్గా ఒక్కొక్క రోజు బాగానే ఉంటుంది.
ఎప్పుడు రానా ఆయన చెప్పింది.
ప్లీజ్ సైలెంట్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ చేయండి. 4 మెంబర్స్ ఉన్నారు లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, సైలెంట్లో ఉండొద్దు. ప్రతి శుక్రవారం సాయంత్రం హోటల్లో దీపం వెలిగించి అమ్మవారికి ధూపం వెయ్యి, 2 నిమ్మకాయలు దిష్టి తీసి రోడ్డు మీద పడేయ్. ఓకే అన్నయ్య, ఓకే, తప్పకుండా చేస్తాను. శుక్రవారం శుక్రవారం అన్నయ్య. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అవును, ఇలా గురు పౌర్ణమి అంట. ఆల్ ఆఫ్ you అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్ 6 మెంబర్స్ ఉన్నారు లైవ్లో ఉన్న వాళ్ళైతే ప్లీజ్ కామెంట్ చేయండి, సైలెంట్లో ఉండొద్దు. వచ్చిన వాళ్ళైతే లైక్ ఇవ్వండి. టిఫిన్ చేశారు అన్నయ్య? ఏమన్నా పూజలు ఉన్నాయా ఈరోజు?
అదే అన్న, మనం మాది ఉన్నా. అది ఏం కాదన్న, ఒకటి ఆయన పొద్దున వేసి మధ్యాహ్నం అన్న. ఇంకా చేయండి అన్న, ఏం లేదు.
4 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ఎందుకు అలా సైలెంట్గా చూస్తున్నారు? కామెంట్
మధ్యాహ్నం పూట లీవ్ ఏం కాదు.
కామెంట్ చేయండి, సైలెంట్లో చూడొద్దు. జలేందర్ రావు హాయ్ అండి. Hi hi, good morning, welcome to my live. Thank you అండి, thank you so much లైవ్కి వచ్చినందుకు thank you. వచ్చిన వాళ్ళైతే లైక్ ఇవ్వండి ప్లీజ్. గుడ్ మార్నింగ్ మేడం గారు. న్యూ లైవ్ ఏం కాదండి. చెప్పు.
ఏం వడ ఉందా?
ఉంది.
Half plate vada.
పైసలు పైసలు
<clears throat>
అన్న.
బ్యాంకులో పని.
పైసలు పైసలు అన్న.
కానీ కిరాయి కావాలి, కిరాయి కిరాయి పోవాలి.
ఏ
కాదు మాట్లాడు, కాదు, ఇక్కడ వస్తూ పోతే.
కదా.